పార్టీ ఫిరాయింపుల కేసులో కీలక పరిణామం, మరోసారి విచారణ వాయిదా. నిజంగా ఈ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు గురించి స్పీకర్ తరపున న్యాయవాది సమయం కోరిండు. సమయం కోరితే ధర్మాసనం అన్నది ఇంకా ఎన్ని రోజులు సమయం కావాలి, 10 నెలలు అయిపోయింది కదా అని. స్పీకర్ తరపు న్యాయవాది గైర్హాజరు కావడంతో మళ్ళా విచారణ 4వ తారీఖు వాయిదా పడ్డది. అయినా కానీ బై ఎలక్షన్లు వస్తే ఎవరికి నష్టం జరుగుతుంది? లాస్ట్కు ఫైనల్గా ప్రజలకే నష్టం జరుగుతుంది. ఆ ఖర్చు అంతా మళ్ళీ ప్రజల మీదనే వేస్తారు. ఒకవేళ 10 మంది ఎమ్మెల్యేలు మళ్ళీ ఎలక్షన్లలోకి దిగుతారు. CONGRESS పార్టీ నుంచి 10 మంది, BRS నుంచి 10 మంది, బీజేపీ నుంచి 10 మంది దిగుతారు అనుకుందాం. దిగినా కానీ మళ్ళీ ఎవరు గెలుస్తారు? అధికార పక్షంలో ఉన్నవాళ్ళు దాదాపు 60% గెలుస్తారు. మిగతా 40%లో అందులో ఉన్న బీజేపీ వాళ్ళు కూడా ఒకటో రెండో కొట్టుకపోతారు ఇప్పుడున్న పరిస్థితులలో. లాస్ట్కు మళ్ళీ నష్టం జరిగేది ఎవరికి? BRS పార్టీకే నష్టం జరుగుతుంది. ఇది ఎట్లా ఉంటుందంటే వాళ్ళది వాళ్ళ గుంట వాళ్ళే తోడుకుంటున్నట్టుగా ఉన్నది. సరే, ఇప్పుడు ఆ 10 మందిని ఓడగొట్టి మళ్ళీ BRS పార్టీ వాళ్ళు గెలుస్తారా అంటే గెలిచినా ఏం చేస్తారు? అధికారంలోకి వస్తారా అంటే అది కూడా లేదు. మళ్ళీ ఎన్నో చాలా తేడా ఉన్నది. 39 ఈ 10 మంది వచ్చినా మళ్ళీ 39 అవుతారు ఒకవేళ గెలిచినా కానీ. అది మాత్రం గెలవరు, అది అసంభవం. ఎందుకు ప్రజల మీద భారం వేస్తుంది? ఇండైరెక్ట్గా టీఆర్ఎస్ ప్రజల మీద భారం వేస్తుంది. మళ్ళీ చెప్తందుకే మేము ప్రజల కోసం కొట్లాడుతున్నాం, మేము ప్రజల కోసమే ఉంటాం, ప్రజల పక్షాన నిలబడతామని మాట్లాడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడేమో లేని ప్రజల పక్షము ప్రతిపక్షంలోకి వచ్చినాక ప్రజల పక్షానికి వచ్చిర్రు. అంటే BRS పార్టీ మంచిగా ప్రశ్నిస్తుంది కాబట్టి ఎప్పుడు ప్రతిపక్షంలోనే ఉండాలి. ఒకవేళ CONGRESS ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించేటోడే లేకుండే. అందుకనే BRS పార్టీకి మంచిగా ప్రతిపక్షమే సూట్ అయింది కాబట్టి BRS పార్టీ ప్రతిపక్షంలో ఉంటేనే బాగుంటుందని కూడా జనాలు అనుకుంటుర్రు. మిమ్మల్ని ఎప్పటికీ ప్రతిపక్షంలోనే ఉంచుతారు, ఎందుకంటే ప్రశ్నించేటోడు కావాలి. మీరే అధికారంలో ఉన్నారనుకో, ప్రశ్నించనియ్యరు, అవన్నీ లోపలేస్తారు, వాళ్ళు ప్రశ్నించరు. కాబట్టి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీరు మంచిగా ప్రశ్నిస్తుర్రు, మీరు ఎప్పుడు ప్రతిపక్షంలోనే ఉండాలి. ఇప్పుడు అనవసరంగా ఈ బై ఎలక్షన్లు వచ్చినాయి అనుకో, ఈ ఖర్చు అంతా మళ్ళీ ప్రజల మీదనే పడుతుంది. మీ దగ్గర ఉన్నాయి మీరు గుప్పుకుంటారు ఖర్చుల వరకు. ఆ ఎలక్షన్ ఖర్చు అంతా ఒకటి పెట్టుకోవాలి. ఆ రోజు సెలవులు పెడతారు, ఒక్కొక్కరు లాస్ ఆఫ్ పేమెంట్ ఉంటుంది, ఖర్చులు కూర్చొని ఊకనే ఉంటుందా? ఇక సెలవు వస్తే ఖర్చులు ఉండవా? ఇక అట్లా BRS పార్టీ ఆలోచించుకోరు. ఆ 10 మందితో మీరు బై ఎలక్షన్లకు పోయినా మళ్ళీ మీరు ఓడిపోతారు, మీ ఇజ్జత్ పోగొట్టుకుంటారు. ఇది వాస్తవం, గుర్తుపెట్టుకోరు.